పరిష్కరించాలి నేతన్నల సమస్యలను. పోరాడదాం నేతన్నల సమస్యలు పరిష్కరించేంత వరకు. నేతన్నలతో చెలగాటమా? నేతన్నలతో చెలగాటమా? నేతన్నలతో చెలగాటమా? నేతన్నలతో చెలగాటమా? వైపని కార్మికుల కూలీ, పాలిస్టర్ కూలీకి తగ్గించిన పవర్లూమ్ కార్మికులకు కావాల్సిన 10% యారన్ సబ్సిడీని వెంటనే. జిందాబాద్ సిఐటియు. పోరాడదాం సమస్యలు పరిష్కరించేంత వరకు. వెంటనే పరిష్కరించాలి నేతన్నల సమస్యలను వెంటనే. నేతన్నల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నివారించాలి. ఆ నేతన్నల ఆత్మహత్యలను, నేతన్నల ఆత్మహత్యలను. జిందాబాద్ సిఐటియు.
పవర్లూమ్ కార్మికుల ఉపాధి గురించి మరి ఇక్కడ ప్రభుత్వ వస్త్ర మహిళా సంఘాలకు సంబంధించిన చీరలు ప్రవేశపెట్టింది. ఆ పథకానికి సంబంధించి మరి ప్రవేశపెట్టింది కానీ సంబంధించి కానీ కార్మికులకు సంబంధించిన వేతనాల గురించి విస్మరించడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి యజమానులకు సంబంధించిన వాళ్ళ గిట్టుబాటు ధర ఏదైతుందో వాళ్ళకు మాత్రమే మాట్లాడి కార్మికులకు సంబంధించిన విషయాలు ఏనాడు ఇప్పటి వరకు పరిష్కారం చేయలేదు. మరి కార్మికులకు మెరుగైన వేతనం వస్తేనే మరి కార్మికులు బతికే పరిస్థితి ఉంది. కాబట్టి కార్మికులు అనేక సమస్యలతో ఇక్కడ సతమతం అవుతున్నారు, ఆర్థిక ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ఇప్పటికే పని లేక సంవత్సర కాలం అవుతా ఉంది. 15 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. మరి ఇక్కడ పవర్ సమస్య కూడా పెద్ద ఎత్తున ఉంది. దానివల్ల కూడా కార్మికులు ఉపాధి పోతా ఉన్నారు. ఈ అనేక సమస్యలు పరిష్కరించకుండా మరి కాలయాపన ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం, గత ప్రభుత్వంలో అయితే కార్మికులకు ఏ రకంగా అయితే యారన్ సబ్సిడీ 5 రూపాయలు 25 పైసల కూలీ ఏ రకంగా మీటర్కి ఇచ్చిందో, అదేవిధంగా వార్పిన్ వైపని కార్మికులకు ఏ విధంగా అయితే ఇచ్చిందో వాళ్ళ కష్టం తగ్గట్టు వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తాను. ఇక్కడ యజమానులు కూడా దుర్మార్గంగా వివరిస్తూ ఉన్నారు. వాళ్ళ ఒప్పందం ప్రకారం కూలీ ఇవ్వకుండా ఈ మాంద్యాన్ని, ఈ సంక్షోభాన్ని ఆసరా చేసుకొని కార్మికుల కూలీ కూడా దించడం జరుగుతూ ఉంది. అది ఈ సంవత్సరం కొనసాగుతుంది. కాబట్టి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకునే విధంగా ఈరోజు ఇక్కడ ఉన్న ఆది శ్రీనివాస్ గారు కావచ్చు, పొన్నం ప్రభాకర్ కావచ్చు, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు, కలెక్టర్ గారు వెంటనే చర్యలు తీసుకొని మరి కార్మికులకు న్యాయం చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. లేకుంటే పెద్ద ఎత్తున రేపు బైక్ ర్యాలీ కలెక్టర్ ఆఫీసులో నిర్వహిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, నేతన్నల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, నేతన్నలతో చెలగాటమా? నేతన్నలతో చెలగాటమా?